Vinayaka Chavithi సందర్భంగా తెలంగాణ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి శేరిలింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్తో కలిసి ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని వెంకటపాపయ్య నగర్, ధరణి నగర్, జన్మభూమి కాలనీ, ఎన్టీఆర్ నగర్ కాలనీలలో కాలనీ వాసుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపాలను సందర్శించి గణేష్ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం వినాయక కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన అన్న సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించి వారి చేతుల మీదుగా భక్తులకు అన్నప్రసాదాలు వడ్డించడం జరిగింది. తదుపరి కాలనీల వాసులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో నాయకులు, భక్తులు, మహిళలు, వినాయక కమిటీ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లంబోదర లంబోదర హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినావు. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినావు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
పేదవాది దేవాది పూజిత అందుకో హారతి.
గజానన గణపతి గజముకుడే,
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
సినుకమ్మ కురిసిందో సిందేసేటోళ్ళం, మాసేను సెలకల్లో సమటా సుకాలం, కాలాలే కళ్ళంలో రాసులయ్యేలా దీవించు మా బతుకు వెలిగిపోయేలా. నేను నిలిపి నవరాత్రులే మై మరిచిపోతాములే, మరిచేలా ఉల్లాసమే కోలాటాలే వేస్తాములే. ఇరుకనుకోకే మండపాన్ని మా మనసే విశాలమంట, సాలనుకోవే సరిపోకుంటే మా సిన్ని లడ్డే.
నువ్వుంటే చాలంట ఓ ఉల్లాసంగా మాతో.
గజానన గణపతి గజముకుడే,
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
భజనతో భక్తి చూపు.